రీసెంట్గా ipc స్థానంలో బిఎన్ఎస్ వచ్చింది. అంటే Indian Penal Code nineteen sixty అండి. ఆల్మోస్ట్ ఆల్ నూట అరవై రెండు సంవత్సరాలు అయిపోయింది. దీని స్థానంలో కొత్తగా భారతీయ న్యాయ సురక్ష అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొస్తోంది గవర్నమెంట్ అని తెలుసు. ఇదేదో లాకి సంబంధించిన సబ్జెక్టు, లాయర్లు కోర్టులు వాళ్లే చూసుకుంటారు కదా, మనకేం సంబంధం అనుకుంటారేమో. లేదండి, అక్కడ అంటే అప్పటి నుంచి ఏదైతే మనం ఫాలో అవుతున్నామో ఎయిటీన్ సిక్స్టీ సారీ ఎయిటీన్ సిక్స్టీలో లార్డ్ మెకాలే అనేవాడు తీసుకొచ్చాడు ఏవి మన ipcని, ఇండియన్ పీనల్ కోడ్ అంటాం అన్నట్టు. దాని ప్రకారమే మనుషులకి శిక్ష విధించడం, అంటే ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమాజం నిర్దేశించిన రూపంలో కాకుండా వ్యతిరేక కార్యకలాపాలు చేశారో వాళ్ళందరికీ శిక్ష విధించాలి. ఆ శిక్షలు కూడా ఎలా ఉండాలి? భయంకరంగా ఉండాలి, మామూలుగా కాదు. రెండోసారి ఎవడైనా తప్పు చేయాలి అంటే భయపడేలా ఉండాలి అనేది దృష్టిలో పెట్టుకొని అప్పట్లో బ్రిటిష్ వాడు ఎయిటీన్ సిక్స్టీలో బ్రిటిష్ వాడు ఎలా ఉండేవాడో ఒకసారి ఊహించుకోండి. స్వాతంత్రం రావడానికి ఆల్మోస్ట్ ఆల్ వంద సంవత్సరాలు బ్యాక్ అన్నట్టు ఆడు ఊహించి ఏదైతే చట్టం చేశాడో ఆల్మోస్ట్ ఆల్ అవే చిన్న చిన్న చేంజెస్తో అవే ఈ రోజుకి కంటిన్యూ అవుతున్నాయండి. అవి కూడా లేని రోజుల్లో నాగరికం కాదు అనాగరికం ఉండేది. కంటికి కన్ను పంటికి పన్ను అన్నట్టుగా ఉండేది. తర్వాత తర్వాత రాజులు వచ్చారు, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు శిక్షలు వేస్తూ ఉండేవాళ్ళు. రీసెంట్గా భారతీయ న్యాయ సురక్ష వచ్చింది. భారతీయ న్యాయ సురక్షలో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి అంటే ఇక్కడ మిగిలినవి పక్కన పెడదాం. అంటే జనరల్గా అక్కడ నేర స్వరూపాన్ని బేస్ చేసుకొని ఉరి శిక్ష, కఠిన కారాగార శిక్ష, కారాగార శిక్ష, యావజ్జీవిత శిక్ష, జరిమానా ఇలాంటివి మీకు తెలిసిందే కదండి, ఇవి ఉంటాయి. అంటే అక్కడ శిక్ష ఎలా ఉంటుంది, అక్కడ నేరం తీవ్రతను బేస్ చేసుకొని ఉంటుంది. నేరం ఎంత తీవ్రంగా ఉంటే అంత తీవ్రమైన శిక్ష వేస్తూ ఉంటారు. ఇక్కడ కొత్త కాన్సెప్ట్ ఒకటి రీసెంట్గా చూపిస్తున్నారండి. ఏది ఈ బిఎన్ఎస్లోనే కొత్త కాన్సెప్ట్ని చూపిస్తున్నారు ఒక చాప్టర్లో. సమాజ సేవ అంటున్నారు. అంటే ఉద్దేశపూర్వకంగా కాదు, తెలియక పొరపాటున ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాం కదండి, దానికి శిక్ష వేసేస్తారు. శిక్ష వేసేసి వీడిని కూడా తీసుకువెళ్ళి ఆ జైల్లో పెడితే ఆ జైల్లో అప్పటికే పెద్ద పెద్ద నేరాలు చేసిన నోటోరియస్ క్రిమినల్స్ ఉంటారు కదా, వాళ్ళతో కలిసి కూర్చోపెడితే వీడేమవుతాడు, రేపటి రోజు మంచిగా అయితే అయ్యే అవకాశం లేదు, బయటకు వచ్చాక ఇంకా గజ దొంగ అవుతాడు, లేకపోతే కూనీకోర అవుతాడు. ఆ జైల్లో కొన్ని నేర్చుకోగలుగుతున్నారు. సో శిక్షలు అవసరం లేదు అన్నిటికీ, కొన్ని చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న తప్పులకి సమాజ సేవ అనేదాన్ని శిక్షగా వేయాలి అంటారండి. సమాజ సేవ అంటే ట్రాఫిక్ కంట్రోల్ చేయడం దగ్గర నుంచి హాస్పిటల్స్లో పనిచేయడం, స్కూళ్ళల్లో పనిచేయడం, మొక్కలు నాటడం, మొక్కలకు నీరు పోయడం, ఇలాంటి కార్యక్రమాలను ప్రస్తుతానికి సమాజ సేవ అంటున్నారు. ఇక్కడ కొన్ని కొన్ని మాత్రమే మెన్షన్ చేశారంటే, అంటే కొన్ని అంటే ఎక్కడెక్కడ ఈ సమాజ సేవని శిక్షగా వెయ్యాలి అనే చోట, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవడైనా ఉండి అతను అతను పని చేయకుండా ఏదైనా వేరే పని వేరే వ్యాపారాలు చేసుకుంటున్నట్టయితే, అలాగే ప్రభుత్వ అధికారికి ఎవడైనా అడ్డుపడి ప్రభుత్వ కార్యాలయం రన్ చేయనివ్వకుండా ఆ అధికారిని పని చేసుకోనివ్వకుండా ఇలాంటివి చేసినా కానీ ఇట్లాంటివండి. ఐదు వేల రూపాయల లోపు ఎక్కడైనా దొంగతనం చేసినా అంటే వీడిని తీసుకెళ్ళి డైరెక్ట్గా జైల్లో వేయటం కాకుండా, అలాగే తాగి గొడవ చేస్తూ ఉంటారు, చిన్న చిన్న న్యూసెన్సులు, దెబ్బలాట్లు ఇలాంటివి, వీళ్ళకి వీళ్ళందరికీ కూడా సమాజ సేవని శిక్షగా వెయ్యాలి అని చెప్పి బిఎన్ఎస్ చెప్తోందండి, భారతీయ న్యాయ సేవ చెప్తోంది. అయితే ఓన్లీ ఈ ఐదారు కేటగిరీలనే మెన్షన్ చేశారు ప్రస్తుతానికి సమాజ సేవలో. ఇంకా మిగిలినవి మెన్షన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అంటే పార్లమెంటులో అన్నిటినీ వివరంగా పేర్కొంటూ డీటెయిల్డ్గా వివరంగా చట్టం చేస్తే ఆ చట్టం ప్రకారం కోర్టులు శిక్షేస్తాయి అన్నట్టు. ఈ సమాజ సేవ అనేది అంటే చిన్న చిన్న విషయాలకి, అంటే ట్రాఫిక్ రూల్స్ వైలేట్ చేయడం దగ్గర నుంచి ఇప్పుడు మాట్లాడుకుందాం చూడండి, చిన్న చిన్న న్యూసెన్సులు, పెట్టి కేసులు, వీటికేంటి దీని ఉద్దేశం అంటే ఆ మనిషిలో మార్పుని తీసుకురావడం. అరే వాడు తప్పు వాడు తెలుసుకొని కాస్త ఆ సేవా కార్యక్రమాల్లోకి వెళ్ళడం ద్వారా ఇన్ని రోజులు, ఒక రోజు నుంచి పది రోజులు, ఇరవై రోజులు కూడా వేస్తారు. మీరు ఆల్రెడీ ఫారిన్ కంట్రీస్లో చూస్తూ ఉంటారు, అక్కడ ఉందండి ఆల్రెడీ ఇది అమలవుతోంది, కొత్త కాన్సెప్ట్ ఏమీ కాదు. అయితే అక్కడ దాన్ని మన వాళ్ళు కొత్త చట్టంలోకి తీసుకొచ్చారు. ఐపీసీలో లేదు ఇది. ఐపీసీలో ఎందుకు లేదంటే అబ్బా ఇండియన్స్ని అంత తేలిగ్గా వదలకూడదు, వీళ్ళేమి చిన్నోళ్ళు కాదు, తక్కువగా చూడకూడదు, బాగా భయపెట్టాలని బ్రిటిష్ వాడు లార్డ్ మెకాలే ఆ రోజు ఆ ఎయిటీన్ సిక్స్టీలో అది తయారు చేశాడు కాబట్టి. కానీ జువైనల్ జస్టిస్ యాక్ట్ అని ఒకటి ఉంటుందండి మనకి. ఆ జువైనల్ జస్టిస్ యాక్ట్లో సెక్షన్ ఎయిటీన్ అనుకుంటా ఇది మెన్షన్ చేస్తుంది. ఇక్కడ జువైనల్స్కి ఇలాంటివి శిక్షలు ఉన్నాయండి సమాజ సేవ ఉంది. రీసెంట్గా పూణే అనుకుంటా, పూణేనో బాంబేలోనో ఒక యాక్సిడెంట్ జరిగితే బాగా కోటీశ్వరుడు అగర్వాల్ ఫ్యామిలీ, వేదాంత వాళ్ళ ఫ్యామిలీ, అతనికి అప్పటికప్పుడు బెయిల్ ఇచ్చేసి సమాజ సేవని శిక్షగా అక్కడ మెజిస్ట్రేట్ వేస్తే చాలా సోషల్ మీడియాలో కామెంట్స్ వచ్చినాయి, విన్నారు కదా అది. సో ఈ సమాజ సేవ అనే దాన్ని వేస్తే అటు పాజిటివ్ ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అంటే పాజిటివ్గానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకు కారణాలు ఇవే. నోటోరియస్ క్రిమినల్స్ పక్కన వీళ్ళను కూడా పెట్టి వీళ్ళకు కొత్త అలవాట్లు నేర్పడం, ఆ జైల్లో వాతావరణం పరిచయం చేయడం కంటే చిన్న చిన్నవి కాబట్టి ఫస్ట్ టైం, అది కూడా ఫస్ట్ టైం అఫెన్స్ చేస్తారు, చిన్న చిన్న అఫెన్సులు కాబట్టి వీళ్ళకి సమాజ సేవ అనే దాన్ని శిక్షగా వేస్తే బాగుంటుంది అనేది నిపుణుల అభిప్రాయం. ఇక్కడ మేజర్ చేంజ్ ఏంటి అంటే అక్కడ ఎయిటీన్ సిక్స్టీ ఐపీసీ యాక్ట్లో ఏవైతే మెన్షన్ చేశారో దాన్ని ఈ బిఎన్ఎస్ యాక్ట్ ఫోర్లో ఫోర్త్ సెక్షన్లో ఇవన్నీ కూడా మెన్షన్ చేశారండి. మెన్షన్ చేస్తూ ప్రధానంగా చూపించిన మిగిలినవన్నీ ఆల్మోస్ట్ ఆల్ అవే ఉన్నాయి, సమాజ సేవను మాత్రం ఇక్కడ తీసుకొచ్చారు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? మీరేమైనా కామెంట్స్ చెప్పదలుచుకుంటే మీ కామెంట్స్లో చెప్పండి. సమాజ సేవ చేసే అవకాశం చిన్న చిన్న నేరాలకంటే భవిష్యత్తులో పరువు నష్టాలు ఉంటాయి చూడండి. మనం ఎవరో ఒకరిని ఏదో ఒకటి కామెంట్ చేయటం, లేకపోతే వాళ్ళని అనవసరంగా తిట్టడం చేస్తూ ఉంటాం చూడండి. అలాగే నేనైతే సోషల్ మీడియాలో చాలా దారుణంగా ఫోటోలు పెట్టి, మార్ఫింగ్ వీడియోలు పెట్టి అనవసరమైన ట్రోలింగ్ చేసేవాళ్ళు ఉంటారు. విమర్శించవచ్చు, తప్పేమీ లేదు, మన అభిప్రాయం చెప్పొచ్చు. పర్టికులర్గా ఒకళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ఫోటోలు పెట్టి బూతులు పెట్టి మార్ఫింగ్లు చేస్తారు చూడు, వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఇలాంటి సమాజ సేవ లాంటిది ఉంటేనే బెటర్ అని నా ఒపీనియన్ అండి. ఆ చేసే సేవ కూడా సేమ్ అలాంటి సేవే ఉండాలంట. నేనైతే ఎలాగో సోషల్ మీడియాలో ట్రోలింగ్లు పెడుతూ ఉంటారు కదా, వాళ్ళని ఏం చేయాలి, ఈ కొన్ని ఆర్గనైజేషన్స్ కానీ కొన్ని సంస్థలు ఉంటాయి, వాటికి తరపున ప్రచారం బాధ్యత అప్పచెప్పాలంటే మంచిగా పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ ప్రచారాన్ని శిక్షగా వేస్తే ఇలాంటి వాళ్ళకి, అంటే చాలామంది మనశ్శాంతిని పోగొడుతున్నారు. కొన్ని కొన్ని చోట్లయితే కొంతమంది సూసైడ్ చేసుకొని కూడా చచ్చిపోతున్నారు ఈ ట్రోలర్స్ బాధపడలేక అంటున్నారు కదా. సో భవిష్యత్తులో ఇది కూడా రావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇక అన్నీ అది ఇది లేదు, ఎవరైతే గాడి తప్పుతున్నారో అలా అని వాళ్ళందరినీ కారాగారాల్లో పెట్టేసి భయంకరమైన శిక్షలు వేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి శిక్షలు వేస్తే బాగుంటుందనేది నా ఒపీనియన్. మీరేమంటారో కామెంట్లో పెట్టండి. దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.